నిజాయితీకి, నిబద్ధతకు, నిరాడంబరతకు నిలువుటద్దం ఆర్థికవేత్త మాజీ ప్రధాని manmohan singh అని కొక్కిరాల సురేఖ అన్నారు. అంతకుముందు ఆమె మంచిర్యాల క్యాంప్ కార్యాలయంలో చిత్రపటానికి ఘన నివాళులర్పించారు. నేడు తనలాంటి ఎంతోమంది రైతు బిడ్డలు వ్యాపారవేత్తలుగా ఎదగటానికి కారణం ఆయన సంస్కరణలే అని చెప్పారు. డీసీసీ అధ్యక్షురాల ఆధ్వర్యంలో నిర్వహించిన సంతాప సభ కార్యక్రమానికి కాంగ్రెస్ శ్రేణులు భారీగా తరలివచ్చారు.
ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టిన మహామేధావి, ఆర్థికవేత్త, నిజాయితీపరుడు, మచ్చలేని రాజకీయ నాయకుడు manmohan singh గారు తన తొంభై రెండవ ఏట తుది శ్వాస విడిచినారు. వారి ఆత్మశాంతి కోసం ఈరోజు ఘనంగా ఇక్కడ నివాళులర్పించడం జరిగింది. మన భారతదేశంలో ఈరోజు విదేశీ పెట్టుబడులు వస్తున్నాయి అంటే దానికి కారణం manmohan singh జీ. అలాగే సమాచార విప్లవం కూడా ఆయన తీసుకొచ్చారు. త్రీ జీ ఫోర్ జీ ఇవాళ మనకు అందుబాటులోకి వచ్చింది అంటే దానికి కారణం కూడా manmohan singh గారే. దేశానికి ఎనలేని సేవ చేస్తున్నారు. పదేండ్లు భారతదేశానికి ప్రధానమంత్రిగా పనిచేస్తున్నారు. మహనీయునికి ఈరోజు ఆత్మశాంతి జరగాలి అని చెప్పేసి వారికి ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది.
భారతదేశ అభివృద్ధిలో ఎన్నో సంస్కరణలు తెచ్చి భారత ప్రజలకు ఎంతో సేవ చేసిన వ్యక్తి ఈరోజు భారతదేశానికి రెండు సార్ల ప్రధానమంత్రిగా మరియు పివి నరసింహారావు గారి క్యాబినెట్లో ఆర్థిక మంత్రిగా ఎన్నో సేవలు చేసిన ఆ మహనీయుడు ఈరోజు కాంగ్రెస్ పార్టీకే కాదు, దేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఆయనే లేని లోటు కనబడుతుంది.